Bachelors కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే బేజా ఫ్రై అయితే చూపిస్తాను. ముందుగా ఈ బేజాని ఒకటికి ఆరు సార్లు బాగా వాష్ చేసుకొని ఇలా వాటర్ వేసుకొని ఒక గిన్నెలో మనం బాయిల్ చేసుకోవాలి. మంచిగా ఉడికిపోవాలన్నమాట. ఉడికిపోయిన తర్వాత మనం ఒక పెనం తీసుకొని ఆ పెనంలో four to five spoons oil అయితే వేసుకొని ఆ ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత చిటికెడు పసుపు అండ్ మీ స్పైసెస్కి తగినట్టు కారం వేసిన తర్వాత ఈ బేజాని అందులో వేసేసి ఒక టెన్ మినిట్స్ మంచిగా కుక్ అయితే చాలు. పైన కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేయండి. స్పూన్తో అయితే అస్సలు తిప్పకూడదు. ఎన్నిసార్లు అయినా మనం ఇలానే చేసుకోవాలి. చేత్తో ప్యాన్ అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. స్పూన్తో తిప్పితే పోతుంది. సో ఫైనల్లీ ఫిఫ్టీన్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. ఫైనల్గా కొరియాండర్ వేసేసుకొని డిష్ అయితే సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలో తినేయండి. మర్చిపోయాను, గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి ఫైనల్లీ. సో చాలా సింపుల్, ఎవరైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు బేజా ఫ్రై.